Thank you.
పట్టుకో, డైరెక్ట్ ప్రొడ్యూసర్ నెంబర్ తీసుకుంటా తర్వాత.
ఇంటర్వ్యూ కదా.
ఏ మూవీకన్నా?
ఏ మూవీ సార్?
అడుగు. మూవీ అయితే నితిన్ పర్ఫార్మెన్స్ 100% న్యాయం చేశాడన్న. మూవీ అయితే బ్లాక్ బస్టర్. బాగలేదని ఇంకా మన తెలుగు ఆడియన్స్ ట్రోలింగ్ గురించి తెలుసు కదా, వ్యూస్ రివ్యూస్ కోసం బాగాలేదని చెప్తారు. ప్రసాద్ ఐమాక్స్ కాడ చెప్పిన 4 రివ్యూలు బట్టి ఇప్పుడు సినిమా ఆధారపడింది. తెలుగు రాష్ట్రాలలో దిల్ రాజు అంత బడ్జెట్ పెట్టాడు, ఎంత కంటెంట్ ఉంటే పెడతాడు. సినిమా అయితే చించి పడేశాడు నితిన్ అయితే. లయా గారి యాక్టింగ్ అయితే మరో మెట్టెక్కేశారు మేడం గారు. సెకండ్ ఎండింగ్ ఇచ్చేశారు అనుకోవాలి. బీజిఎం అయితే ఇంకా 100% న్యాయం. సాంగ్స్ లేవుగా అందులో, భగవద్గీతలే ఉన్నాయి. బీజిఎం లేదన్న అందులో. అంటే ఇప్పుడు బీజిఎం బాగానే ఉంది, అంటే ఈ సాంగ్స్ లేవు కానీ బీజిఎం అయితే బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగానే ఉంది. ఏ లేదు లేదు, అంతా దానికి తగ్గట్టు కొట్టారు. 4 ఇవ్వచ్చు. ఓకే.
నువ్వు చెప్పు కానీ చెప్పినావు ఇప్పుడే.
నేను చెప్పాలి, ఆయన చెప్పిండు. పట్టుకోవాలి. సినిమా చాలా బాగుందన్న. మనకు గౌతమ్ అన్న బిగ్ బాస్లో డాన్స్ చేసినప్పుడు చాలా మంది ట్రోల్ చేసిండు డాన్స్.